సో నేను అధిక బీపీని తగ్గించుకోండి అని చెప్తాను, మీరు ఒత్తిడిని తగ్గించుకోండి అని మీరు చెప్పండి, ఓకేనా? అధిక బీపీని తగ్గించుకోండి, అధిక బీపీని తగ్గించుకోండి. నేను కంట్రోల్ అంటాం, మీరు కంట్రోల్ అంటాం, మీరు బీపీ అనండి. Control, control, control. అధిక బీపీని తగ్గించుకోండి అని చెప్తాను. నువ్వు నువ్వు లిస్ట్ రాసి పెట్టు బీపీ తర్వాత చూద్దాం. Control, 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 control. Then do regularly అంటే.
Sir, our guest of honour, thank you very much sir. Glenmark company వారికి కూడా thank you, thank you very much అండి.
వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ఈ మెడికవర్ నిజామాబాద్ ఆర్గనైజ్ చేసిన వాకథాన్లో మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, బీపీని, షుగర్ని రెగ్యులర్గా కంట్రోల్లో పెట్టుకొని, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకొని, ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ అట్లీస్ట్ టూ ఇయర్స్కి ఒకసారి కంప్లీట్ బాడీ చెకప్ చేసుకొని బీపీని కంట్రోల్ పెట్టుకుంటే హార్ట్ డిజీజెస్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ మనము తప్పించవచ్చు. Thank you.
Today is the <clears throat> World Hypertension Day. Actually, World Hypertension League was formed in two thousand five uh, by eighty-five countries. And from that year, every year seventeenth May is the World Hypertension Day. And we celebrate this to make the people aware of the causes of the hypertension and how to prevent that and to treat it properly so that it doesn't progress to other complications. Medicover Hospital is always ahead in making people aware and see that the people live happily and healthy. We thank Medical Hospital for making this uh, event to make people aware of the hypertension.
Nizamabad ఈరోజు మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ తరపున world hyper tension day celebrate చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా టూ కే రన్ స్టార్ట్ చేస్తున్నాము మార్నింగ్. ముఖ్యంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, World Hypertension Day two thousand twenty five theme మనం డిస్కస్ చేయదలుచుకుంటే మెజర్ అక్యురేట్లీ హైపర్ టెన్షన్. అంటే బీపీ అనేది ఖచ్చితంగా మెజర్ చేసుకోవాలి అందరూ. ట్వంటీ ఇయర్స్, ముఖ్యంగా ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరికి తన బీపీ వాల్యూ రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. దానివల్ల హ్యాపీగా సార్ చెప్పినట్టు, సురేష్ రాజ్ గారు సార్ చెప్పినట్టు హెల్తీగా హ్యాపీగా లీవ్ చేయాలని చెప్పేసి ఈ World Hypertension Day twenty twenty five యొక్క ముఖ్య థీమ్. సో హైపర్ టెన్షన్ అనగానే మనకు అందరికీ వాడుకలో నార్మల్ బీపీ అనేది వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది ఉంటుంది. వన్ ట్వంటీ అంటే సిస్టోలిక్ ప్రెషర్, కింద వచ్చేసి ఎయిటీ అనేది డయాస్టోలిక్ ప్రెషర్. ఈ వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది మనకి నార్మల్. ఒకవేళ వన్ ఫార్టీ బై ఎయిటీ దాటింది అనుకోండి, దాన్ని హైపర్ టెన్షన్గా పరిగణిస్తాం. సో ముఖ్యంగా హైపర్ టెన్షన్ మనము చాలామందిలో మనకి సిమ్టమ్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the పాపులేషన్స్లో symptoms అనేవి ఏమీ తెలియవు. ఒక ఫిఫ్టీ పర్సెంట్లో సిమ్టమ్స్ వచ్చేసి తల బరువు రావడం కానీ, తల తిప్పడం కానీ, బాడీ పెయిన్స్ కానీ, తొందరగా అలసిపోవడం కానీ, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. సో హైపర్ టెన్షన్ అనేది సైలెంట్ కిల్లర్. సో ఈ సైలెంట్ కిల్లర్ని మనం నెగ్లెక్ట్ చేసుకోవద్దు. ప్రపంచ మరణాల్లో వంద మరణాలు సంభవిస్తే hypertension twen ten to twenty percent silent కిల్గా చేస్తుంది. సో ఇట్లాంటి దాన్ని మనం నెగ్లెక్ట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా దీన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సార్ చెప్పినట్టు హైపర్ టెన్షన్ని మనము నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే హైపర్ టెన్షన్ అనేది గుండె నుంచి మనకి ప్రెషర్, బాడీలో బ్లడ్ ప్రెషర్ ఏం అవసరం అంటే గుండె నుంచి అన్ని శరీర భాగాలకి రక్త సరఫరా పంపిణీ చేయడానికి తగిన మోతాదులో రక్త పీడనం అంటే బీపీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బీపీ ఎక్కువగా ఉంటే అవయవాలని దెబ్బతినే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన అవయవం బ్రెయిన్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ ఇవన్నీ చెడిపోతే మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా కష్టమైన పని. సో మీరు బీపీ అనేది రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఉంటూ బీపీ అనేది నార్మల్ పెట్టుకోవాలి. బీపీ ముఖ్యంగా మనము కంట్రోల్ చేసుకో, prevention is better than cure sir చెప్పినట్టు ప్రివెన్షన్ మన చేతిలో ఉన్నది వాక్. ఇప్పుడు అదే మనం చేస్తున్నాం, టూ కే వాక్ చేస్తున్నాము. వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా, మెడిటేషన్, డైట్, ఎక్సర్సైజ్ ఇవన్నిటితోటి మనం కొంతవరకు బీపీ రాకుండా కాపాడుకోవచ్చు. వెయిట్ రిడక్షన్ కానీ, స్ట్రెస్ తక్కువ తీసుకోవడం కానీ, మంచి సౌండ్ స్లీప్ తీసుకుంటే మనకి లైఫ్ స్టైల్ డిసీజెస్ ముఖ్యంగా బీపీతో పాటు డయాబెటీస్ కానీ, కొలెస్ట్రాల్ సంబంధించిన వ్యాధులు కానీ ఇవన్నిటిని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మీరు బీపీని రెగ్యులర్గా చెక్ చేసుకో, ఈరోజే వెళ్ళి చెక్ చేసుకోండి అందరూ నిజామాబాద్ ప్రజలు చెక్ చేసుకొని బీపీ మీది ఏ స్థాయిలో ఉందో కనుక్కోండి. ఈ అవకాశం ఇచ్చిన మెడికల్ హాస్పిటల్ నిజామాబాద్కి ధన్యవాదాలు. Thank you.
I wish I wish to all on the occasion of World Hypertension Day today. This is the great occasion and great opportunity for all of us to create awareness about the hypertension in in general public. Hypertension is one of the main causes why it cause we have we can we can have all kind of diseases, all organs can get affected in long term, and hence it is always better to prevent first of all, and second thing to diagnose early and treat early. So as sir already mentioned, you know, there are many things which can help to prevent this uh, deadly disease, or you can say deadly syndrome. And one of the th- thing is that exercise, good exercise, good diet, healthy lifestyle, which can prevent the hypertension in long run. And hence, uh, this is the great opportunity for all of us and to create the awareness, and people should be aware of this deadly disease and to prevent it early. Thank you.
రోజు మనం world high hypertension days జరుపుకుంటున్నాము. అయితే ముఖ్యంగా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇది ఒక two K walk Nizamabad roads మీద జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్కి బీపీ గురించి, హై బీపీ గురించి, హైపర్ టెన్షన్ గురించి అవేర్నెస్ కలిగించడం. దీని ఆ, ఒకవేళ మీకు హైపర్ టెన్షన్ కనుక డయాగ్నోజ్ అయ్యి ఉంటే రెగ్యులర్గా మెడికేషన్స్ వాడటము, రెగ్యులర్ ఎక్సర్సైజెస్, వాకింగ్ కానీ, అంటే వాక్ చేయగలిగిన వాళ్ళు వాక్ చేయడము, రన్ చేయగలిగిన వాళ్ళు రన్ చేయడము, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ లాంటివి చేసుకుంటూ డైట్లో సాల్ట్ లిమిటెడ్గా తీసుకోవడం, ఇట్లాంటి ఆ, జాగ్రత్తలు పాటిస్తే బీపీని కంట్రోల్ చేయడం అనేది ఆ, చాలా సులువు అవుతుంది. ఒకవేళ బీపీ కనుక కంట్రోల్ కాకపోతే ఫర్దర్గా లైఫ్ గడిచే కొద్దీ హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ రావడం అనేది చాలా కామన్గా చూస్తుంటాం. సో నిజామాబాద్ ప్రజలకి మెడికవర్ హాస్పిటల్ నుంచి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. అందరూ వాళ్ళ బీపీ రెగ్యులర్గా చెక్ చేసుకోవడము, మెడికేషన్స్ వాడాల్సిన అవసరం ఉంటే మెడికేషన్స్ రెగ్యులర్గా వాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.